హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి మెగా డిఎస్సి వస్తుంది అనేటువంటి విషయం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము, అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ మెగా డిఎస్సిలో ఎస్జిటిల పోస్టుల సంఖ్య పెరుగుతుందా? మరి పెరిగితే ఎన్ని పెరగచ్చు? మరి డిస్టిక్ వైజ్ గా అప్రాక్సిమేట్ గా ఎన్ని ఉండొచ్చు? అసలు పోస్టులే లేవని వైసీపీ ప్రభుత్వం చెప్పిన తర్వాత ఇప్పుడు పోస్టుల సంఖ్య ఏ విధంగా పెరుగుతుంది అనేటువంటి డౌట్ అయితే అందరికీ ఉంటుంది. మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, ఏపీ డిఎస్సి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఈ రోజే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఎయిత్ అనగా ఈ రోజు కంప్లీట్ క్లాసెస్ తో పాటు రెఫరెన్స్ కోసము హండ్రెడ్ పర్సెంట్ క్లాసెస్ ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కొత్త బ్యాచ్ ఈ రోజే స్టార్ట్ చేసాము. ఆ షెడ్యూల్ కూడా మీకు ఈ వీడియో చివరి వరకు చూస్తే ఆ షెడ్యూల్ కూడా మీకు ఈ వీడియోలో రిలీజ్ చేయడం అయితే జరిగింది. కంప్లీట్ గా text book based text book based base చేసుకుని క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ కానివ్వండి, ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు, క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. మీరు చేసేటువంటి మిస్టేక్స్ సరి చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి మన క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే ప్రెసెంట్ అయితే కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఉంది. మరి ఎవరైనా మన ఆన్లైన్ ఎగ్జామ్స్ తో పాటు క్లాసెస్ ఫాలో కావాలి అనుకుంటే నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా WhatsApp number eight three four one nine four nine two seven two. నా నెంబర్ సేవ్ చేసుకోండి, M V R online exams eight three four one nine four nine two seven two. మీరు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight twenty three zero six. PhonePe or Google Pay number nine one seven seven eight twenty three zero six. చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈ రోజు ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ చేసాం. ఈ రోజు డెమన్ షెడ్యూల్ కూడా ఇచ్చాము. సో మీకు ఇప్పుడు జాయిన్ అయినా కానీ ఆ షెడ్యూల్ ఏంటనేది మీకు సెండ్ చేస్తాం, మీరు ప్రిపేర్ అవ్వండి. ఒక రోజు కంప్లీట్ గా షెడ్యూల్, ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ప్రిపరేషన్ షెడ్యూల్ దానికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇస్తాం. I mean overall గా చెప్పాలంటే ఈ రోజు డే వన్ షెడ్యూల్ యొక్క క్లాసెస్ ఇచ్చాము. ఈ రోజు ఇచ్చినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి రేపు ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్, మొత్తం మీకు ప్రీ ప్లాన్ గా షెడ్యూల్ అనేది క్లియర్ గా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్ లోకి వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి మెయిన్ కంటెంట్ లోకి వెళ్తే వైసీపీ ప్రభుత్వం అప్పుడు మనకు పోస్టుల సంఖ్య తెలిసిందే, ఎన్ని? సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్టులను బేస్ చేసుకొని నోటిఫికేషన్ రిలీజ్ చేసిన విషయము తెలిసిందే. సో ఈ సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్టులో ఎస్జిటి పోస్టులు చాలా చాలా తక్కువ ఉన్నాయి. అంటే ఫస్ట్ రిలీజ్ చేసిన దాన్ని బేస్ చేసుకొని కొన్ని జిల్లాల్లో అయితే జీరో పోస్టులు కూడా చూపించారు. తర్వాత అటు ఇటుగా మొత్తం మీద నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు పన్నెండు జిల్లాలకి హండ్రెడ్ అటు ఇటుగా ఇచ్చారు. ఒక కర్నూలు జిల్లాకు మాత్రము ఎక్కువ పోస్టులు రిలీజ్ చేయడం అయితే జరిగింది. అంటే కర్నూలు అయితే చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. అంటే ఉమ్మడి కర్నూలు అంటే కర్నూలు నంద్యాల బేస్ చేసుకుని ఉమ్మడి కర్నూలు పరంగా ఎక్కువ పోస్టులు రిలీజ్ చేశారు. మిగతా పన్నెండు జిల్లాలు అంటే అంతకుముందు డివైడ్ కాకముందు ఏవైతే ఉమ్మడి జిల్లాలు ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ప్రతి జిల్లాకు తొంభై నుంచి నూట పది మధ్యలో ఇవ్వడం అయితే జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆ పోస్టుల సంఖ్యను బేస్ చేసుకొని కాకుండా మెగా డిఎస్సి అంటే ఈ ఆరు వేల ఒక్క వంద బేస్ చేసుకొని రిలీజ్ చేసేటువంటి అయితే మెగా డిఎస్సి అయితే కాదు. ఇది మెగా డిఎస్సి అయితే కాదు. మరి చంద్రబాబు నాయుడు గారు ముందు మనకు చెప్పినటువంటి విషయం ఏంటి? నా మొదటి సంతకము మెగా డిఎస్సి పైన అని చెప్పారు కాబట్టి ట్వెల్త్న ప్రమాణ స్వీకారం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్వెల్త్న మెగా డిఎస్సి పైన మొదటి సంతకం చేయడం అయితే జరుగుతుంది. మొదటి సంతకమే. మరి రెండో సంతకం పెన్షన్ల పైన కావచ్చు, లేదా మూడో సంతకం పరంగా మిగతావి ఏవైనా కావచ్చు. సో మొదటి సంతకం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మెగా డిఎస్సి పైనే ఉంటుంది. తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఒక వ్యాఖ్య చేశాడు. ఏంటి? మెగా డిఎస్సి పెంచేటటువంటి బాధ్యత నాది హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాడు. లోకేష్ కూడా ఏం చెప్పాడు? సో చాలా వరకు మెగా డిఎస్సి ఇవ్వాలి, నిరుద్యోగం తగ్గించాలి, ఆ పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేయాలనేటువంటి వ్యాఖ్య కూడా చేయడం విషయం మనకు అందరికీ తెలిసిందే. అంటే లోకేష్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, చంద్రబాబు కానివ్వండి, మొత్తం మీద మెగా డిఎస్సి అనేటువంటి వ్యాఖ్యలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే చేశారు. దాంతో పాటు లోకేష్ ఒక అనౌన్స్మెంట్ కూడా చేశారు. జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేస్తాను, అప్రెంటిస్ విధానం రద్దు చేస్తానని కూడా మనకు అప్పుడు క్లియర్ గా చెప్పడం అయితే జరిగింది ఎలక్షన్స్ కి ముందు. G O number one one seven మనందరికీ తెలిసిందే, ఓకేనా. దాని వల్లనే పోస్టుల సంఖ్య పోస్టుల సంఖ్యలు కూడా తగ్గాయని కూడా మనందరికీ తెలిసిందే. అంటే first third fourth fifth high school కి విలీనం చేయడం వల్ల సో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోవడం వల్ల పోస్టుల సంఖ్యలు అంటే పోస్టులు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి. సో పోస్టులు లేవు కాబట్టి I mean teachers అవసరం లేదు. సో అవసరం లేదు కాబట్టి పోస్టుల సంఖ్యలు కూడా మనకు యూజ్ అసలు అవసరం లేకుండా పోయింది. అందుకే టీచర్ వేకెన్సీలు అయితే ఎక్కడైతే లేవు లేవు బట్ ఇక్కడైతే సర్దుబాటు చేసుకుంటూ వచ్చారు. ఏదో ఒక విధంగా సిక్స్ థౌసండ్ వన్ హండ్రెడ్ పోస్టులు అయితే ఇచ్చారు. ఇప్పుడు నిజంగా G O number one one seven రద్దు చేస్తారా అంటే హండ్రెడ్ పర్సెంట్ రద్దు చేస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ అది కూడా ఒక విషయమే, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మెగా డిఎస్సి అనేది మొదటి సంతకం పరంగా వెళ్ళిపోతే మాత్రము దాని తర్వాత with in fifteen days or లేదా అప్పుడైనా కావచ్చు, లేదా టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ లేదా మేబీ వన్ మంత్ లోపైనా కానివ్వండి, G O number one one seven అయితే పక్కా రద్దు అవుతుంది. అప్రెంటిస్ విధానం కూడా పక్కాగా అయితే రద్దు చేస్తారు. అప్రెంటిస్ విధానం అంటే మీకు తెలిసిందే, జగన్ ఈ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు రెండు సంవత్సరాలు ఓకేనా మెయిన్ ప్యాకేజ్ అయితే మెయిన్ ప్యాకేజ్ ఎంతైతే ఉంటుందో అంటే శాలరీ పరంగా బేసిక్ పే ఎంతైతే ఉంటుందో ఆ బేసిక్ పే శాలరీ కాకుండా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రెండు సంవత్సరాల వరకు చేసిన తర్వాత తర్వాత బేసిక్ పే అనేది అప్రెంటిస్ విధానం మనకందరికీ తెలిసిందే, అది కూడా రద్దు చేస్తాము అనేటువంటి విషయము లోకేష్ క్లియర్ గా చెప్పడం అయితే జరిగింది. సో ఈ రెండు రద్దయినాయి. ఈ రెండు రద్దు అయితే పోస్టుల సంఖ్య పెరుగుతుందంటే పోస్టుల సంఖ్య పెరుగుతుందా అంటే చాలా వరకు ఆ జగన్ పరిపాలనప్పుడు మనకి మనకు తెలిసిన విషయమే ఏంటి, రెండు సంవత్సరంలో వయోపరిమితి అయితే పెంచారు. అంటే అప్పుడు రిటైర్మెంట్ స్టేజ్ చాలా ఉన్నది, రిటైర్మెంట్ స్టేజ్ చాలా ఉన్నది. బట్ ఆ రిటైర్మెంట్ స్టేజ్ ఎందుకో తెలియదు కానీ ఆ ఉన్నటువంటి సిక్స్టీ ఇయర్స్ నో సంథింగ్ ఏ ఇయర్స్ లో టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. అంటే వయోపరిమితి అంటే ఏజ్ లిమిట్ అనేది సిక్స్టీ టూ పెంచారు. సో సిక్స్టీ టూ ఆ టూ ఇయర్స్ అయిపోయింది, పెంచిన తర్వాత టూ ఇయర్స్ కూడా అయిపోయింది. బట్ రిటైర్మెంట్ స్టేజెస్ అయితే ఉన్నాయి, పక్కా ఉన్నాయి. బట్ ఎప్పుడు ఉన్నాయి అనేది మనకు తెలియదు. సో ఆ రిటైర్మెంట్ స్టేజ్ని బేస్ చేసుకొని కన్సిడర్ చేసుకొని ఇంకా వేకెన్సీ లిస్ట్ ఎన్ని వస్తాయి అనేటువంటిది ఒక ఆలోచనతో, లేదా English medium Telugu medium base చేసుకొని సపరేట్గా రిక్రూట్మెంట్ చేసేదాని పరంగా కానివ్వండి, అలా చేస్తే పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ మెగా డిఎస్సి అయితే వస్తుంది. దాని పరంగా కావచ్చు, లేదా అంటే English medium Telugu medium base చేసుకొని సపరేట్గా టీచర్లు అవసరము అనుకోండి, దాని పరంగా ఖచ్చితంగా టీచర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవసరమే. లేదు రిటైర్మెంట్ స్టేజెస్ ఇంకా ఉన్నాయనుకోండి, ఎందుకంటే జగన్ పరిపాలనలో రిటైర్మెంట్ స్టేజెస్ జరగల. సో ఆ రిటైర్మెంట్ స్టేజెస్ ఇన్ కేస్ ఇప్పుడు జరిగాయి అనుకోండి, ఉన్నాయనుకోండి, రిటైర్మెంట్ స్టేజెస్ రిటైర్మెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పోస్టుల సంఖ్య పెంచడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఏది ఏమైనా కానివ్వండి, మెగా డిఎస్సి అంటే ఖచ్చితంగా మనకు తెలిసిన విషయం ఏంటి, మెగా డిఎస్సి అంటే ఏదో ఆరు వేలు లేదా ఇంకొక రెండు వేలు పెంచి పదివేలు పదివేలు లేదా ఎనిమిది వేలు అంత అయి కూడా మెగా డిఎస్సి కాదు. హండ్రెడ్ పర్సెంట్ మెగా డిఎస్సి అంటే ఫస్ట్ ఒకసారి చంద్రబాబు నాయుడు ఇచ్చారు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సి అనేది ఖచ్చితంగా ఇవ్వాలి అంటే hundred percent fifteen thousand plus లోనే ఉంటాయి అనేటువంటి ఒక అంచనా అయితే ఉంది. చాలా మంది చాలా మంది అంటున్నారు మెగా డిఎస్సి అయితే ఎన్ని పోస్టులు ఉంటాయని నేను చాలా మందిని అడిగాను. చాలా మందిని అడిగితే fifteen thousand to twenty thousand పోస్టుల వరకు భర్తీ చేయడానికి ఆస్కారం ఉంది. బట్ ఎప్పుడు ఇస్తారు అనేది తెలియదు. ఎప్పుడు ఇస్తారు అంటే ఇక్కడ ఇయర్స్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేయడానికి కూడా లేదు. అంటే మళ్ళీ ఒక నాలుగు సంవత్సరాల తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత అంత కూడా పోస్ట్ పోన్ అయితే చేయరు. ఆల్రెడీ టెట్ రిజల్ట్ అయితే ఇప్పుడు పెండింగ్ లో ఉంది. టెట్ రిజల్ట్ ఎప్పుడైనా సడన్ గా రావచ్చు. ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఆల్ ఎలక్షన్ కూడా అయిపోయింది, సిక్స్త్ కి ఎలక్షన్ కూడా అయిపోయింది. ఎలక్షన్ కోడ్ అయిపోయి కూడా టూ డేస్ అవుతుంది. ఓకేనా, ఎయిత్ కి అయిపోయింది ఎలక్షన్ కోడ్. మనకు రిజల్ట్ ఎప్పుడు వచ్చింది? రిజల్ట్ తర్వాత రిజల్ట్ తర్వాత టూ డేస్కి మనకి ఎలక్షన్ కూడా అయితే అయిపోయింది. సిక్స్త్కి ఎలక్షన్ కూడా అయిపోయింది. సో ఎలక్షన్ కూడా అయిపోయి కూడా వన్ ఆర్ టూ డేస్ అవుతుంది కాబట్టి ఇంకా ప్రమాణ స్వీకారము ట్వెల్త్. సో ట్వెల్త్ మరి ట్వెల్త్ తర్వాత అయినా కానివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, టెట్ రిజల్ట్ అయితే పక్కా వచ్చేస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ కూడా అయితే లేదు. మరి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా మెయిన్ స్టెప్ ఏంటి? ఇంకా డిఎస్సి. మరి డైరెక్ట్గా డిఎస్సి ఇస్తారా, మళ్ళీ టెట్ పెట్టి డిఎస్సి ఇస్తారా అంటే మళ్ళీ టెట్ నైంటీ నైన్ పర్సెంట్ పెట్టకపోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ టెట్ రిజల్ట్ అప్పుడే వచ్చింది కాబట్టి మళ్ళీ టెట్ అంటే చాలా కష్టం. కాబట్టి అది టెట్ కమ్ టీఆర్టీ కావచ్చు లేదా డిఎస్సి కావచ్చు, రిక్రూట్మెంట్ వెంటనే జరుగుతుంది. వెంటనే అంటే వన్ ఆర్ టూ మంత్స్లో ఏం జరగదు, పక్కాగా త్రీ త్రీ మంత్స్ ఉంటుంది. పక్కాగా ప్రిపరేషన్కి అయితే టైం ఇస్తారు. ఎందుకంటే పోయినసారి కోర్టుకి వేసింది కూడా రిజల్ట్ తర్వాత చాలా తక్కువ టైం డిఎస్సి ప్రిపరేషన్కి ఇచ్చారు అనేది కోర్టు విషయము. దానికి కూడా లోకేష్ కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, దానిపైన చాలా తక్కువ టైం ఇచ్చారు, ఎలా ప్రిపేర్ అవుతారు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. కాబట్టి మళ్ళీ వీళ్ళ ప్రభుత్వంలో తక్కువ డేస్ అయితే ఇవ్వరు. అంటే మినిమం డిఎస్సి ప్రిపరేషన్కి ఎన్ని డేస్ అయితే అవసరమో అన్ని డేస్ అయితే పక్కా ఇస్తారు. సో డిఎస్సి ప్రిపరేషన్కి చాలా వరకు ప్రతిసారి త్రీ మంత్స్ అయితే ఇస్తున్నారు, టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ అయితే ఇస్తున్నారు. కాబట్టి త్రీ మంత్స్కి అయితే తక్కువ ఉండదు. దానికి మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం అయితే లేదు. ఏది ఏమైనా కానివ్వండి, సో ఇప్పుడు June, July, August, September three months మీరు కన్సిడర్ చేసుకున్నా కానీ September ending or October, September October ఆ టైంలోనే పక్కాగా నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే నోటిఫికేషన్ ముందే వస్తుంది, అంటే ఎగ్జామ్ టైము. నోటిఫికేషన్ ఎప్పుడైనా రిలీజ్ చేయొచ్చు, మళ్ళీ ముందే చెప్తున్నాం, నోటిఫికేషన్ ఎప్పుడైనా రిలీజ్ చేయొచ్చు. బట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఎగ్జామ్స్ డేస్ మాత్రము పక్కాగా త్రీ మంత్స్ టైం ఉంటుంది. ఇది ఒక మంచి అవకాశం మీకు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మిస్ అయితే మాత్రము, ఈ మెగా డిఎస్సి మిస్ అయితే మాత్రము మళ్ళీ రిక్రూట్మెంట్ జరగడం చాలా కష్టమే. అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కావచ్చు, నెక్స్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మళ్ళీ ఈ two thousand twenty four miss అయితే ట్వంటీ ఫోర్లో పక్కా mega D S C, twenty four miss అయితే ట్వంటీ ఫైవ్ కానీ ట్వంటీ సిక్స్ కానీ ఇంకా లాస్ట్ ఎలక్షన్స్కి ముందు జరగాల్సిందే మళ్ళీ రిక్రూట్మెంట్. అప్పుడు ఇన్ని పోస్టులు అయితే రావు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మొదటి వాక్యాన్ని నాది మొదటి సంతకం మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు పక్కాగా మెగా డిఎస్సి ఉంటుంది. మళ్ళా రెండు మూడు సంవత్సరాల వరకు నోటిఫికేషన్ రావడం చాలా కష్టము. తర్వాత ఉన్నా కానివ్వండి, ఎందుకంటే విద్యార్థులు లేరు. సో విద్యార్థులు లేనప్పుడు ఆటోమేటిక్గా టీచర్లు కూడా అవసరమైతే ఉండదు. సో టీచర్లు అవసరం లేనప్పుడు రిక్రూట్మెంట్ జరపడం కూడా కష్టమే. అందుకని మళ్ళా టైం పడుతుంది. అంతవరకు వెయిట్ చేయొద్దు అని చెప్తున్నా. సో ఈ సిక్స్ థౌజండ్ పోస్టులు ఉన్నాయి కదా అని చాలా మంది ప్రిపరేషన్ స్టాప్ చేశారు. I mean prepare కాలేదు. ఇన్ని తక్కువ పోస్టులు ఉన్నాయి కదా, నేనేం పోటీ పడతలేండి, సో నాకు జాబ్ రాదేమో, నేను కష్టపడలేను అనేటువంటి ఆలోచనతో, నాకు జాబ్ రాదు అనేటువంటి నెగిటివ్ ఆలోచనతో చాలా మంది ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. సో ఖచ్చితంగా పోస్టుల సంఖ్య ట్రిపుల్ అవుతుంది. అంటే వంద పోస్టులు అనుకోండి, ఖచ్చితంగా ఎస్జిటి ప్రతి జిల్లాకి మినిమము మూడు వందల పోస్టుల దాకా వస్తాయి. మూడు వందలు నాలుగు వందలు ఆ పోస్టుల సంఖ్య వరకు వస్తుంది. కాబట్టి మీరు ట్రై చేయండి, ఫోకస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే దాని మీద ఒక సాధన, I mean కష్టపడాలి. కష్టపడకుండా ఫలితం ఆశించడం అనేది కష్టమే. కష్టపడకుండా ఫలితం ఆశించడం కూడా అది మంచి ఆలోచన కూడా కాదు. కష్టపడండి. ఇప్పుడున్న సమయాన్ని, ఇప్పటి వరకు మీరు ఏం చేశారో సెకండరీ, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ప్రైమరీ. ఇప్పటి వరకు మీరు ప్రిపేర్ అయ్యారు, ఇప్పుడు ఆ ప్రిపరేషన్ బేస్ చేసుకొని ఒక షెడ్యూల్ ప్రణాళిక వేసుకొని మీరు ఏ సబ్జెక్టులో అయితే డల్గా ఉన్నారు. సో డిఎస్సి అంటే ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే. బుక్స్ గ్యాదర్ చేసుకోండి, రన్నింగ్ నోట్స్ ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ఏ బిట్ ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా, క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా కానీ ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ కావాలి. I mean direct కాదు, ఆ డైరెక్ట్ క్వశ్చన్ని క్వశ్చన్ ఫార్మేషన్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు రెండు మూడు సార్లు పక్కాగా ఆ టాపిక్ పైన రివిజన్ చేయాలి. అలా రివిజన్ చేయాలి అంటే మీరు నోటిఫికేషన్ వచ్చే లోపే మీరు సబ్జెక్ట్ పైన పూర్తి గ్రిప్ సాధించాలి. అంటే ఇప్పటి నుంచే సమయం మీరు ఈ ఉన్న సమయాన్ని, ఇంకా నోటిఫికేషన్ రాలేదు కదా అనుకోకుండా ఈ ఉన్న సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకుంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ సబ్జెక్ట్స్ని రివిజన్ చేయడానికి మీకు బాగా సమయం అయితే ఉంటుంది. నాకు జాబ్ కావాలి, నేను జాబ్ సాధించాలి, పక్కాగా జాబ్, నాకు జాబ్ నీడ్ అనుకునే వాళ్ళకు మాత్రము ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్, మంచి అవకాశము. ఇప్పుడు మిస్ అయితే మాత్రం మళ్ళీ కష్టము, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో ఈ సమయాన్ని మీరు వృధా చేయకుండా సబ్జెక్ట్ పైన మంచి ఫోకస్ చేయండి, మంచి ఫోకస్ చేయండి. టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోండి. ఎవరో చెప్పిన మాట అయితే అస్సలు వినొద్దు. మీ టార్గెట్ జాబ్ సాధించాలి, నేను కాబోయే ప్రభుత్వ ఉద్యోగిగా నిలబడాలి అనేటువంటి ఆలోచనతో మాత్రమే ప్రిపరేషన్ కొనసాగించండి. పక్కా అయితే విజయం అయితే సాధిస్తారు. సో టైం అయితే వృధా చేసుకోవద్దని మాత్రం నేను చెప్తున్నా. ఎనీహౌ మీ ప్రిపరేషన్లో హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ ఉండాలని మనస్ఫూర్తిగా చెప్తున్నా. హార్డ్ వర్క్ చేయండి. అందరికీ wish you all the best. Thank you. Me preparation మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు. ఈ సమయాన్ని మాత్రము మీరు వృధా అయితే చేసుకోవద్దు.